Welcome to Cartoon Spark channel.
Akshaya Patra కథ. కౌరవులతో జరిగిన మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు ద్రౌపదితో కలిసి పన్నెండేళ్ల అరణ్యవాసానికి బయలుదేరారు. ధర్మరాజు సాక్షాత్తు ధర్మదేవత స్వరూపం కాబట్టి ఆయన అడవిలో ఉన్నా సరే అనేక మంది మునులు, బ్రాహ్మణులు, వేలాది మంది అనుచరులు ఆయనను అనుసరించారు. వారందరికీ ప్రతిరోజు ఆహారం సమకూర్చడం ధర్మరాజుకు పెద్ద సమస్యగా మారింది. నన్ను నమ్ముకుని వచ్చిన వీరి ఆకలి తీర్చలేకపోతున్నానే అని ధర్మరాజు తీవ్రంగా మదనపడేవాడు. ధర్మరాజు తన సమస్యను కులగురువైన దౌమ్య మహర్షికి చెప్పుకున్నాడు. దౌమ్యుడు, ధర్మరాజా, అన్నదాత అయిన సూర్యభగవానుని ప్రార్థించు, ఆయనే నీకు మార్గం చూపిస్తాడు అని సలహా ఇచ్చాడు. గురువుగారి మాట మేరకు ధర్మరాజు సూర్యుని గురించి కఠోరమైన తపస్సు చేశాడు. ధర్మరాజు భక్తికి మెచ్చిన సూర్యదేవుడు ప్రత్యక్షమై దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఒక దివ్యమైన రాగి పాత్రను ధర్మరాజుకు అందించాడు. సూర్యుడు ఇలా అన్నాడు, ధర్మనందన, ఇది అక్షయ పాత్ర. దీని ద్వారా నువ్వు ఎంతమంది అతిథులకైనా రుచికరమైన భోజనం పెట్టవచ్చు. ఇది ఎప్పటికీ తరగదు. కానీ ఒక షరతు ఉంది. ప్రతిరోజు వంట పూర్తయ్యాక చివరగా ద్రౌపది భోజనం చేసేంతవరకే ఇది ఆహారాన్ని ఇస్తుంది. ఆమె తిన్న తర్వాత ఆ రోజుకు అది ఖాళీ అవుతుంది. ధర్మరాజు సంతోషంతో ఆ పాత్రను స్వీకరించాడు. పాండవుల ఆకలి కష్టాలు తీరాయి. అడవిలో పాండవులు సుఖంగా ఉన్నారని, అక్షయ పాత్రతో అందరికీ అన్నదానం చేస్తున్నారని వేగుల ద్వారా తెలుసుకున్న దుర్యోధనుడు అసూయతో రగిలిపోయాడు. ఎలాగైనా వారిని ఇబ్బంది పెట్టాలని ఒక దుర్మార్గపు ఆలోచన చేశాడు. మహాకోపిష్టిగా పేరున్న దుర్వాస మహర్షిని కలుసుకుని, మహర్షి, నా సోదరులైన పాండవులు అడవిలో ఉన్నారు. మీరు మీ పదివేల మంది శిష్యులతో వెళ్ళి వారి ఆతిథ్యం స్వీకరించండి. అయితే ద్రౌపది భోజనం చేసిన తర్వాతే మీరు అక్కడికి వెళ్ళాలి అని కోరాడు. దుర్యోధనుడి కుట్ర తెలియని దుర్వాసుడు తన భారీ శిష్యగణంతో కలిసి పాండవుల ఆశ్రమానికి చేరుకున్నాడు. దురదృష్టవశాత్తు ఆ సమయానికి పాండవులు, బ్రాహ్మణులందరూ భోజనాలు ముగించారు. చివరగా ద్రౌపది కూడా తినేసింది. అక్షయ పాత్ర ఖాళీ అయిపోయింది. దుర్వాసుడు ధర్మరాజుతో, మేము చాలా ఆకలితో ఉన్నాము. వెంటనే అందరికీ భోజనం సిద్ధం చేయండి. మేము నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాము అని చెప్పి వెళ్ళిపోయాడు. ధర్మరాజు భయంతో వణికిపోయాడు. ద్రౌపది దగ్గరకు వచ్చి విషయం చెప్పాడు. ఆమె గుండె ఆగినంత పనైంది. కోపిష్టి అయిన దుర్వాసుడికి అన్నం పెట్టకపోతే ఘోరమైన శాపమిస్తాడు. పాత్రలో చూస్తే ఒక్క మెతుకు కూడా లేదు. దిక్కుతోచని ద్రౌపది తన ఆపద్బాంధవుడైన శ్రీకృష్ణుని మనసారా వేడుకుంది. హే కృష్ణ గోవింద ద్వారకావాస, కౌరవ సభలో నా మానం కాపాడావు. ఇప్పుడు ఈ ముని శాపం నుండి మమ్మల్ని రక్షించు అని కన్నీళ్లతో ప్రార్థించింది. భక్తుల మొర ఆలకించే కృష్ణుడు తక్షణమే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కృష్ణుడు రాగానే, ద్రౌపది, నాకు చాలా ఆకలిగా ఉంది. ముందు నాకేదైనా పెట్టు, తర్వాత సమస్య గురించి మాట్లాడదాం అన్నాడు. ద్రౌపది సిగ్గుతో బాధతో, కృష్ణ, ఇది పరిహాసాలకు సమయం కాదు. పాత్ర ఖాళీ అయిపోయింది. నేను కూడా తినేశాను. నీకు పెట్టడానికి ఏమీ లేదు అంది. కృష్ణుడు నవ్వి, పర్వాలేదు, ఆ పాత్రను ఒక్కసారి ఇలా తీసుకురా అన్నాడు. ఆమె అయిష్టంగానే ఆ పాత్రను కృష్ణుడికి ఇచ్చింది. కృష్ణుడు ఆ పాత్రను నిశితంగా పరిశీలించాడు. దాని అంచున ఎక్కడో ఒక చిన్న అన్నం మెతుకు అంటుకుని ఉండటం గమనించాడు. కృష్ణుడు ఆ చిన్న ముక్కను తీసుకుని నోట్లో వేసుకుంటూ, ఈ ఆహారంతో విశ్వాత్మ అయిన పరమేశ్వరుడు తృప్తి చెందుగాక అని అన్నాడు. ఆశ్చర్యం! అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన కృష్ణుడి కడుపు నిండగానే ప్రపంచంలోని జీవులందరి ఆకలి తీరింది. అదే సమయంలో నదిలో స్నానం చేస్తున్న దుర్వాస మహర్షికి, ఆయన పదివేల మంది శిష్యులకు ఒక్కసారిగా కడుపులు నిండిపోయిన అనుభూతి కలిగింది. గొంతు వరకు ఆహారం తిన్నట్లుగా తేన్పులు రావటం మొదలయ్యాయి. అమ్మో, మనమిక ఒక్క ముద్ద కూడా తినలేము. ఇప్పుడు వెళ్ళి ధర్మరాజును భోజనం అడిగితే వృధా అవుతుంది. మనమిక్కడి నుండే వెళ్ళిపోదాం అని దుర్వాసుడు తన శిష్యులతో కలిసి అక్కడ నుండే పారిపోయాడు. శ్రీకృష్ణుని లీల వల్ల పాండవులు మునిశాపం నుండి బయటపడ్డారు. ద్రౌపది భక్తి మరోసారి గెలిచింది. దైవ చింతన మరియు భక్తి ఉంటే ఎంతటి కష్టకాలంలోనైనా మార్గం దొరుకుతుంది. అలాగే భగవంతుడికి మనం అర్పించేది కొద్ది మొత్తమైనా అది పూర్తి భక్తితో ఇస్తే ఆయన సంతృప్తి చెంది లోకాన్నే తృప్తిపరుస్తాడు.